గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. మనం మహత్తరమైన వినాయక చవితి మహోత్సవ సందర్భంగా జరుగుతున్న నవరాత్రి ఉత్సవాల గురించి చర్చించుకుంటున్నాం. సాధారణంగా మనకొక దౌర్బల్యం ఉంది. మానవుడి నైజం ఏంటంటే ఉపయోగించుకున్న తర్వాత మర్చిపోవడం. అలాంటిదే వినాయక చవితి కూడా. మనం చాలా పెద్ద అపోహలో ఉన్నాం. భాద్రపద మాసం వస్తుంది, చవితి నాడు వినాయకుడు పూజ చేయాలి, తర్వాత సంవత్సరం కాలం మర్చిపోవచ్చు అనే ఒక అవగాహన రాహిత్యం, బాధ్యత రాహిత్యం, అవసరం లేదనే ఒక లక్షణం. కానీ నిజానికి ప్రతి నెలలో కూడా 3 సార్లు గణపతికి సంబంధించిన విశేషమైన పర్వదినాలు వస్తాయి. అది ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే శుద్ధ చవితి, తర్వాత ప్రతిరోజు ఒక్కొక్క నక్షత్రం చొప్పున మారుతున్నప్పుడు హస్తా నక్షత్రం ఏ రోజు వస్తుందో అది స్వామివారి జన్మ నక్షత్రం. అటు తర్వాత పౌర్ణమి దాటిన తర్వాత సాయంకాలం సమయంలో చవితితో కూడుకున్న తదియ తిథి ఏదైతే ఉందో దాన్ని సంకష్టహర చతుర్థి అని 3 విధాలుగా ప్రతి నెల 3 పర్యాయాలు మనం గణపతిని అర్చించి, పూజించి, ధ్యానించి, ప్రసన్నుణ్ణి చేసుకుని మన యొక్క సమస్త కార్యక్రమాల్ని కూడా నిర్విఘ్నంగా కొనసాగించుకొని జైత్రాన్ని, జయాన్ని పొందడానికి పూర్ణమైన అవకాశం ఉన్న ఇచ్చే దేవుడు ఎవరైనా ఉన్నాడంటే గణపతి. అందుకే ఆదౌ పూజ్యో గణాధిప. ఎంతమంది దేవుళ్ళను పూజ చేయాలన్నా ముందుగా చేయవలసింది గణపతే. మనం ఏదైతే భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని పూజ చేస్తున్నామో దాన్ని వరసిద్ధి వినాయక వ్రతం అనే చెప్పారు. అంటే ఇప్పుడు మాత్రమే గణపతి పుట్టాడు అనుకుంటే చాలా పెద్ద పొరపాటు. గణపతి పుట్టడం కృతయుగానికన్నా ముందే జరిగింది.
మనం అమ్మవారు నలుగు పెట్టి ఆ నలుగులో నుంచి మనిషిని తయారు చేసి వాడికి జీవం పోస్తే, ఆ జీవి శివుణ్ణి ఎదిరిస్తే శివుడు శూలంతో కొడితే, ఆ తర్వాత ఏనుగు తలకాయ పెడితే మన గణపతి వచ్చాడని మనం ఇప్పుడు చెప్పుకునే కథ. దీనికి ఇతఃపూర్వం అంటే కల్పాంతాలకి ముందరే గణపతి యొక్క ఉద్భవం జరిగింది. ఇవాళ ముందుగా దాని గురించి తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో పార్వతీ పరమేశ్వరులకి ఒక చక్కని బాలుడు జన్మించడం జరిగింది. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఈ జగత్తుకు మొత్తానికి తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే పార్వతీ పరమేశ్వరులని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అటువంటి జగత్ పరమేశ్వరుడు పార్వతీదేవికి పుట్టిన పిల్లవాడంటే ఆ పిల్లవాడి పుట్టినరోజు ఎంత వైభవంగా జరుగుతోంది. ఈయనకి నామకరణోత్సవం చేయాలని పార్వతీ పరమేశ్వరులు నిర్ణయం చేసి గొప్ప వేడుక ఏర్పాటు చేసి సమస్త దేవలోకాల్ని, చతుర్దశ భువనాల్లో ఉన్న వాళ్ళని, యక్షులు, కిన్నెరులు, కుబేరులు, ఇట్లాంటి వాళ్ళందరినీ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్య, గంధర్వ, ఇలా అన్ని లోకాల వాళ్ళని కూడా ఆ యొక్క వేడుకని పాల్గొనడానికి పిలిచారు. అందరూ వచ్చారు. పార్వతీ పరమేశ్వరులకు దండం పెట్టుకున్నారు. పిల్లవాడిని చూశారు, ఆనందించారు, ఆశీర్వదించారు. అందరూ వెళ్ళిపోతున్నారు. మనం కూడా మామూలుగా ఒక కార్యక్రమం చేస్తే బంధుమిత్ర పరివారాన్ని అందరినీ పిలిచిన తర్వాత ఎవరన్నా రాకపోతే వాడు ఫలానా వాడు రాలేదేంటని మనం తలుచుకునే ఫోన్ చేసైనా అడుగుతా, ఏమయ్యా నువ్వు రాలేదని. అలాగే పార్వతీదేవి కూడా అందరినీ అడిగింది చెలికత్తెలతో, అమ్మ అందరూ వచ్చేసారా, ఇంకా ఎవరన్నా రావాల్సి ఉందా అని. అమ్మ అందరూ అయితే వచ్చారు కానీ శనీశ్వరుడు ఒక్కడే రాలేడు తల్లి అని వీళ్ళు చెప్పారు. అయితే అమ్మవారు ఒక ప్రత్యేకమైన దూతను పంపించి శనీశ్వరుని కూడా వచ్చి ఈ పుట్టిన బాలుని దర్శనం చేసుకుని వెళ్ళమని కబురు పంపించింది. శనీశ్వరుడు వచ్చాడు, గుమ్మంలో నిలబడ్డాడు. తల వంచుకుని నిలబడి, ఎందుకు రాలేదు నాయన అంటే, అమ్మ నేను రాకూడను కాబట్టి రాలేదు తల్లి అన్నాడు. అదేంటయ్యా నువ్వు రాకూడదు ఏముంది, నువ్వు అన్ని లోకాల్లో నువ్వు సంచరించడానికి నీకు అవకాశం ఉన్నవాడివి, నువ్వెందుకు రాలేదు? అమ్మా నేనేం చెప్పను తల్లి, నాకు ఒక శాపం ఉంది, ఆ శాప ప్రభావం చేత నేను అందరిలోకి ఎక్కువగా రాను తల్లి అన్నాడు. అయినా నీకు శాపం ఉంటే పరమేశ్వరుడి కొడుక్కి ఏమవుతుందయ్యా అంది. అమ్మ కాదు తల్లి, నాకు ఒక గొప్ప శాపం ఉంది, అందుచేతనే నేను రాలేదు తల్లి, నన్ను మన్నించమని మళ్ళీ అడిగాడు. అయితే పార్వతి ఏమందంటే, నీకు శాపం పెట్టింది ఎవరు, అసలు నీ శాప ప్రభావం ఏమిటి, దానివల్ల మాకొచ్చే ఇబ్బంది ఏమిటి అని పరిపరి విధాలుగా ప్రశ్నించింది.
ఇంకా చెప్పక తప్పలేదు, ఎందుకంటే ఆవిడ జగత్తుకు తల్లి. అమ్మ, నేను సూర్యుడి యొక్క కుమారుణ్ణి, సూర్యుడు కుమారుడు కదా అని నాకు ఒక గొప్ప యక్షుడి కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత చూదును కదా, నాకు చాలా బాధ వేసింది. ఆ అమ్మాయి అతిలోక సౌందర్య రాశి. వివాహమైన తర్వాత మా ఏకాంత మందిరంలోకి వస్తే ఆవిడ తెల్లని మేనిఛాయ, బ్రహ్మాండమైన కళ్ళు తిప్పుకోలేనంతటి సౌందర్యం, ముగ్ధంగా ఉన్న ఆ అమ్మాయిని చూడంగానే మా మనసు కలిసివేసింది. ఎందుకంటే మేము చూస్తే నల్లటి దేహ శరీరం, నిర్మాంస దేహం, ఎముకల గూడులాగా ఉంటాం. ఒకవేళ ఆ ఎముకల గూడు మీద చర్మం ఉన్నా దాని మీదంతా కూడా దీర్ఘ సుష్ము జటాయచ అంటే మీరు చెప్పుకునే పలుగులు పారల్లాగా ఉంటాయి మా ఇంటి మీద రోమాలు, విశాల నేత్రాలు, పెద్ద పెద్ద కళ్ళుంటాయి. అయినప్పటికీ ఒక అందాల రాశి పక్కన నిలబడడానికి తాహతులేనంతటి అనాకారిని, అందవిహీనునైన నేను అనే భావన నాకు కలగడం చేత నా భార్యకేసి తల ఎత్తి కూడా చూడలేదు తల్లి. అయితే నూతనంగా వివాహం చేసుకున్న వధువు కాబట్టి ఆవిడకి పతి యొక్క వీక్షణం జరగాలి, పతి తనని ఆదరంగా చూడాలనే కోరిక ఉంటుంది కాబట్టి సహజంగా ఆమె పరిపరి విధాలుగా నన్ను ప్రసన్నుని చేసుకోవడానికి ప్రయత్నించింది. కానీ నాలో నెలకొన్న ఆత్మన్యూనతా భావం చేత ఆ అమ్మాయికేసి తల ఎత్తి చూడలేనంతటి దుర్భరమైన పరిస్థితి నాకు కలిగింది. ఈ విషయాన్ని తట్టుకోలేని ఆమె, నువ్వు ఎవరికేసి చూస్తావో వాళ్ళకి తీవ్రమైన కష్టాలు దాపురిస్తాయి అని చెప్పి నాకు శాపం ఇచ్చింది తల్లి. ఆ శాప ప్రభావం చేత నేను ఎవరికేసి తల ఎత్తి చూడకుండా ఉన్నాను అమ్మ, నన్ను మన్నించమని. ఊరే పిచ్చివాడా, పుట్టింది పరమేశ్వరుడు పుత్రుడు, లోకాలనేలే తల్లిదండ్రులకు పుట్టిన పుత్రుడికి నీ వల్ల ఏమవుతుంది చూడమంది. ఈయన తల ఎత్తి చూడంగానే ఆ పిల్లవాడికి శిరశ్ఛేదనం జరిగిపోయింది. అయితే ఇంతకు పూర్వం ఒక చిన్న విషయం జరిగింది. అది ఎలాంటిదంటే, ఈ గణపతి పుట్టడానికన్నా ముందర ప్రతిరోజు కూడా ఇంద్రుడికి అమరావతి అనే నగరం ఉంది. ఆ అమరావతి నగరంలో ఈయన తూర్పు దిక్కుకి రాజు. సమస్త సస్యాలు అంటే మేఘాలు వర్షించాలన్నా, వాయువు వీచాలన్నా, అగ్ని దహించాలన్నా, సూర్యుడు ఉదయించాలన్నా, చంద్రుడు ఉదయించాలన్నా వీళ్ళందరూ కూడా ఇంద్రుడి చేతిలో ఉండేవాడు. అటువంటి ఇంద్రుడికి దివ్యమైన వనం ఉండేది. ఆ వనంలో సౌగంధికా పుష్పాలు అనే దివ్య సౌరభాలతో కూడుకున్న పుష్పాల చెట్టు ఉండేది. ఆయన ప్రతిరోజు కూడా అందరి దేవతలకి ఈ సౌగంధికా పుష్పాలను పంపిస్తూ ఉండేవాడు. ఒకానొక సందర్భంలో చక్కగా ఈ సౌగంధికా పుష్పాలని మాల కింద గుచ్చి పార్వతీదేవికి పంపించాడు. పార్వతీదేవి అవి చేతిలో పట్టుకున్న సందర్భంలోనే దూర్వాస మహాముని అటుగా వెళ్తూ కైలాసంలోకి రావడం జరిగింది. ఒక యతి, ఎప్పుడైతే యతిస్వరూపుడైన దూర్వాస మహాముని వచ్చాడో అతనికి గౌరవించి అతిథి సత్కారాలు అందజేసి అభ్యాగతిగా పూజించవలసిన బాధ్యత ఈ తల్లికి ఉంది కాబట్టి అతనికి తన చేతిలో ఉన్న సౌగంధిక పుష్పాల మాల ఇచ్చింది. ఎప్పుడైతే ఒక యతి మన ఇంటికి వస్తాడో అభ్యాగతి స్వయం విష్ణువు అని వేదాలు చెప్పాయి. కాబట్టి ఈ వచ్చిన యతికి గౌరవ సూచకంగా ఏదన్నా ప్రదానం చేయాలనే భావం పార్వతీదేవికి కలగడం చేత తనకి అంతకుముందే అందిన ఈ సౌగంధిక పుష్పాల మాలని ఆ దూర్వాస మహాముని చేతికిచ్చింది. దూర్వాసుడు స్వరూపం చూద్దామంటే చిన్న కటిస్థానంలో ఒక కౌపీనం తప్ప ఒంటి మీద ఒక్క నూలు పోగు ఉండదు ఆయనకి. ఒళ్ళంతా తీవ్రంగా విభూతి ధరించి ఉంటాడు. ఆయన ఈ పూలకేసి చూసి, తల్లి, ఇంత చక్కటి సౌరభం కలిగిన ఈ సౌగంధిక పుష్పాల మాల నేను వేసుకుంటే ఈ విభూతి వల్ల అవి పాడైపోతాయి తల్లి, నేనేం చేసుకోను, యతిని సన్యాసిని అని చెప్పి ఆయన అడిగితే, నాయన నువ్వు యతివే కానీ నాకు ఈ ఇంటికి వచ్చినప్పుడు, నా ముందుకు వచ్చినప్పుడు నువ్వు అభ్యాగతివి, స్వయం విష్ణు సమానవి కాబట్టి నీకు గౌరవించడం నాకు ధర్మం కాబట్టి నేను నీకు ఇచ్చాను, నీకు దానికి ఒక వరం ఇస్తున్నాను. నువ్వు ఈ మాలని ఎవరికైతే ప్రదానం చేస్తావో వాడికి మూడు లోకాల్లో కూడా పూజనీయత లభిస్తుంది, అంటే త్రిలోక పూజ్యం లభిస్తుంది నాయన అని వరం ఇవ్వడం జరిగింది. సరే, దూర్వాస మహాముని పార్వతీదేవి చేతిలో నుంచి ప్రసాదం తీసుకున్నాను కదా అని ఆనందంగా ఆ పూలమాలను పట్టుకుని కొంత దూరం వచ్చిన తర్వాత ఎదురుగ్గా ఇంద్రుడు ఐరావతం ఎక్కి వస్తున్నాడు. అప్పుడు పాపం దూర్వాస మహాముని కనిపించింది, వీడు పొద్దున్న లేస్తే అష్టదిక్కులని పాలించే ఇంద్రుడు, ఈ ఇంద్రుడికే కనుక త్రిలోక పూజత్వం వస్తే ఇంకాస్త మమ్మల్ని అందరినీ కూడా చక్కగా పాలిస్తాడు, సకాలంలో వర్షాలు కురుస్తాయి, సస్యాలు పండుతాయి, మేఘం వర్షించడం వల్ల పంటలు అభివృద్ధి చెందుతాయి, సుభిక్షితంగా దేశం ఉంటుంది అనే ఒక భావన చేత ఈ సౌగంధికా పుష్పాల మాలని ఇంద్రుడికి ఇచ్చాడు. వాడు మదగర్వి, వాడి మనసులో ఒక చిన్న విషబీజం మొలిచింది. చిచి, నేను నా తోటలో పూసిన ఈ సౌగంధిక పుష్పాలు నేనే అందరికీ దేవుళ్ళో పంపిస్తే ఈ పిచ్చిబాపడు తీసుకొచ్చి నాకు ఇస్తున్నాడేమిటి అని కేవల భావంతో, అంటే ఒక దాని మీద ఏమాత్రం వాత్సల్యం లేకుండా ఆ ఇచ్చిన సౌగంధిక పుష్పాల మాలను తీసుకుని అలా ఐరావతం కుంభస్థలం మీద పడేశాడు. పడేయంగానే అసలే దూర్వాసుడు, కోపానికి ఆయనే పరాకాష్ట, ఎవడైనా కోపం వస్తే మనం దూర్వాస మహామునిలాగా ఉన్నామేమంటాం. వెంటనే ఆయన, నీకు ఈ ఉత్తర క్షణాన నీ ఇంద్ర పదవి పోయి నువ్వు నాశనం అయిపోతావని చెప్పి ఇంద్రుడికి శాపం ఇవ్వడం జరిగింది. వెంటనే ఇంద్రుడు పదవీచ్యుతుడైపోయాడు. ఈ ఐరావతం ఏం చేయాలో తెలియక అడవిలోకి వెళ్ళిపోయింది. ఇలా అడవిలో సంచరిస్తున్న ఐరావతం యొక్క శిరస్సును ఖండించి తీసుకొచ్చి ఈ బాలుడి తల మీద పెట్టడం చేత దానికి సౌగంధికా పుష్పాలచే అలంకరింపబడి ఆ సౌగంధికా పుష్పాల మాలకి త్రిలోక పూజ్యత్వం అనే వరం ఉండడం చేత ఆ ఏనుగు తల తీసుకొచ్చి ఈ బాలుడికి అతికించడం చేత మన గణపతికి త్రిలోక పూజ్యత్వం వచ్చింది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.